సో ఉద్యమ party, political party, private limited firm, then proprietary firm. రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి అసలు వీళ్ళు పార్టీ ఏ ఉద్యమం కోసమైతే పెట్టిండ్రు ఆ తెలంగాణ పదమే తీసేసి అసలు దీనికి బేసిక్ ఫౌండేషనే లేకుండా చేసేసారు. తెలంగాణకి వీళ్ళకి సంబంధమే లేదు. This is the journey of T R S or B R S, whatever. పుట్టినప్పుడు ఏదైతే పార్టీ ఉండనో ఇవాళ ఉన్నదానికి అసలు ఏమీ లింకు లేదు. బేసిక్ స్ట్రక్చర్నే మార్చేసారు వీళ్ళు. ఎట్లయితుంది బ్రదర్ రజతోత్సవ సభ? మళ్ళీ దీనికి ఆల్టర్నేటివ్, నీ ఆల్టర్నేటివ్ వీడు, కేసీఆర్కి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ వాడు, మళ్ళీ కాంగ్రెస్ వాడికి నువ్వు ఎట్లయితావు? ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ దేనికి ఆల్టర్నేటివ్? ఒక దొంగతనం ఇంకోటి కాపాడుతున్నావు. నువ్వు నీ ఉద్యమ పార్టీకి రజతోత్సవ సభనా, నీ పొలిటికల్ పార్టీకా, నీ ప్రైవేట్ లిమిటెడ్ ఫర్మ్కా, నీ ప్రొప్రైటరీ ఫర్మ్కా, అసలు చాలా తెలంగాణతో సంబంధం లేని BRS కా? దేనికి రజతోత్సవ సభ? మనోవేదన ఎప్పటి నుంచో గురవుతాడు పాపం, అందుకే ఫామ్ హౌస్ ఉంటాడు. నేను మస్తాలు చెప్తే కదా, ఇల్లు పెట్టి ఫామ్ హౌస్లు ఎందుకున్నాడు? పాతకాలంలో వనవాసం పోదురు, ఈయన ఇప్పుడు పోయాడు వ్యవసాయం పోయాడు. ఈ వేదనకే అంటే ఆయనకు భయము, వేదన ఒకటి, భయం కూడా ఒకటి. ఇంట్లో ఉంటే మెత్తబెట్టి చెడ చంపేస్తాడు రాత్రే. ఆ ఫామ్ హౌస్లోకి పోయి ఆడ కొడుకు బిడ్డ కూడా రావాలంటే ముందే అపాయింట్మెంట్ ఇవ్వాలన్నట్టు, క్లియరెన్స్ ఇస్తేనే లోపలికి వస్తారట. ఈడ ఉంటే మెత్తబెట్టి చంపేస్తారని భయం కూడా ఉన్నది ఈయనకి. ఆయన జాతిపిత అని నువ్వు తెలంగాణను అవమానిస్తున్నావు కదా. ఎవరితో ఎక్కువ దూరం ఉంటాడు అడుగుతున్నా. నాకు వాళ్ళని నేను ఫాలో చేయాలి, ఇంటర్వ్యూలు చూడాలి, ముఖాలు చూడాలి. ఎవరితో ఎక్కువ దూరం ఉంటాడు? ఇప్పుడు రేపు సభకు వాళ్ళని పోతుర్రా, పోతలేరు? ఎవరన్నా పోతలేరా? ఒకళ్ళిద్దరు పోతలేరని విన్నా. దాన్ని బట్టి అర్థమవుతుంది ఎవరితో ఎక్కువ ప్రమాదం ఉందని KCR అనుకుంటాడు.